Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు చెప్పింది ఓకే స్వామి, ఎందుకంటే ప్రతి దానికి సమాధానం, ఎందుకంటే ప్రతి దానికి కరెక్ట్ సమాధానం మీ నుంచి ఉంది, అన్ని క్లారిటీగా చెప్తున్నారు.
చచ్చినట్టు ఓకే చెప్ అందుకే స్ట్రాంగ్గా మళ్ళీ ఇప్పుడు మెత్తగా కూడా
కానీ హిందువులలో కూడా ఒక సందేహం అయితే నెలకొంది స్వామి.
చెప్పే
మరి ఆ సందేహానికి మీ నుంచి ఆన్సర్ కోరుకుంటున్నాము.
చెప్పేమ్మా, నువ్వు చెప్పేమ్మా.
ఏంటంటే హిందువులందరూ కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి నమ్ముతారు. ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టము. ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇప్పుడు చర్చికి వెళ్ళాలి జీసస్ దగ్గర కంటే ఫ్రీగా ప్రవేశం ఉంటుంది, ఫ్రీగా దర్శనం చేసుకుంటాము.
ఇది ఆన్సర్ కానీ నువ్వు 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 అడగబోయే క్వశ్చన్ కూడా ఆన్సర్డే.
కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే
ఓల్డ్ క్వశ్చన్ చెప్తాను అమ్మ, చెప్పు.
చెప్తున్నా, అదే అందుకే అడుగుతున్నాను స్వామి.
అక్కడ ఓల్డ్ క్వశ్చన్ చెప్పే.
మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క రేటు ఉంది స్వామి. దగ్గర నుంచి చూడాలంటే ఒక రేటు, దూరం నుంచి చూడాలంటే ఒక రోజు ఒక రేటు పెడుతున్నారు. దేవుణ్ణి తాకాలంటే కూడా ఒక రేటు పెడుతున్నారు.
ఎవరు ఎవరు కాదు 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 ఎవరు ఎవరు అని అడగవే, ఎవరు అడుగు.
అది ఎందుకు? అది బిజినెస్ అంటారా, భక్తి అంటారా స్వామి? అదే ఎవరు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు మన బోనాలు అయినాయా?
అవును స్వామి, ఆయనే స్వామి.
బోనాలు అయినాయా? ఒక్కసారి నెట్లో కొడదాం. ఏ నేను ఎందుకు గూగుల్ తల్లి చెప్తే బెటర్ కదా.
స్వామి అంటే హిందువులు కూడా ఇలా ఎలా మారిపోతున్నారు.
నీకు ఆన్సర్ రావాలి కదా, నేను చెప్తానమ్మా.
ఓకే స్వామి.
బోల్డ్ స్టాక్ ఉందమ్మా, బోల్డ్ మేకులు బోల్డ్ స్టాకులు ఉన్నాయి.
స్వామి స్వామి
అదే మేకులు దిగిపోయినాయి stock.
Swami
How much Congress government given to minorities budget?
According to The Hindu, the Congress believes that fifteen percent of the government's budget should be exclusively allocated to minorities, essentially budget allocation based on religion. Many years ago, Congress approved this idea of budget allocation based on religion.
So బడ్జెట్ని మతపరంగా పదిహేను శాతం వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినోడు మతత్వవాది అవుతాడా? అందరు మనుషులు సమానం అనేవాడు మతత్వవాది అవుతాడా?
చెప్పినోడు మతతత్వం.
పదిహేను శాతం అంటే ఆ పార్టీ ఓ మతానికి కొమ్ము కాస్తుంది అని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా.
అదే సార్.
ఇప్పుడు మూడు వేల కోట్లు ఇచ్చారు బడ్జెట్లో నుంచి ఎవరికి? తెలంగాణ మైనార్టీస్కి. బోనాలకి ఎంత ఇచ్చారు? How much Revanth Reddy given to Bonalu in Telangana?
According to India Today, the Karimnagar M P claimed that the Revanth Reddy-led government allocated thirty-three crore rupees for Ramzan, while for Hyderabad's regional festival, Bonalu, a paltry five lakh rupees was sanctioned.
thirty
అర్థమైందా తెలియపన? అర్థమైందా?
అర్థమైంది స్వామి.
సో ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి, ఐదు లక్షలు మాత్రమే బోనాలకి.
లక్షలు బోనాలు.
ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి? గుళ్ళల్లో రేట్లు పెడుతున్నారని కదా. రేట్లు పెట్టిన దరిద్రులు ఎవరు? గుళ్ళని వ్యాపారం చేసిన దరిద్రులు ఎవరు? ఆ దరిద్రపు శాఖ పేరు దేవాదాయ శాఖ.
వాళ్ళు హిందువులే కదా స్వామి.
ఇక్కడ పాయింట్ ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు హిందువు అని నువ్వు అంటున్నావు, వాడు అనుకోవట్లేదే, వాడు తోకతో పిలవబడుతున్నాడు.
స్వామి
ఇప్పుడు ఈ ఈ హైదరాబాద్లో కమ్మ భవనం ఉందా లేదా?
ఉంది స్వామి.
అలాగే ఇంకో బ్రాహ్మణ భవనం, ఇంకో యాదవ భవనం, ఇంకో కురుమ భవనం, సో హిందువులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఓట్లు వేసేటప్పుడు వాడు హిందూ నేను ఎవడు ఓటు వేయట్లేదుగా.
ఉమ్.
ఆయనకి కేదార్నాథ్లో గెలవలేదు, అయోధ్యలో గెలవదంటే ఆడు హిందూ అయితేగా.
ఉమ్.
వాడైతే ఐదర్ రెడ్డి లేకపోతే శెట్టి, మిగిలేది మట్టి. వాడు హిందూ అయితే కదా మిగిలినవన్నీ.
మరి హిందువులు ఎక్కడున్నారు స్వామి? హిందువులు ఎక్కడున్నారు స్వామి?
ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ దేవాలయం నాది, ఈ ధర్మం కోసం జీవించాలనుకునేవాడు హిందువు. అందుకని గుళ్ళో డబ్బులు తినే దరిద్రుడు హిందువు ఎలా అవుతాడు?
అలా అలా ఉన్నారంటారా స్వామి?
కొంతమంది ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు నిన్న ఏదో న్యూస్ వచ్చింది, వాడెవడో వాడి యొక్క ప్రైవేట్ పార్ట్ దగ్గర రంధ్రం చేసుకుని స్వామివారి దగ్గర బంగారం అది మింగేశాడంట తిరుమలలో.
ఉమ్.
వాడు దిగజారినాడు. వాడు హిందూ ఎందుకు అవుతాడు? వాడు గాండు అవుతాడు, లేకపోతే కేసీఆర్ భాషలో బొందుగాడు అవుతాడు. ఇప్పుడు మీరు యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళావమ్మా, ఎన్నాళ్ళైంది వెళ్ళి చెప్పు, ఎంత ఖర్చు పెట్టావు?
వెళ్ళాను స్వామి. నేనా స్వామి? పెట్టాను స్వామి పదిహేను వందలు.
ఎందుకు పెట్టావు?
లడ్డు తీసుకున్న ప్రసాదము, అలాగే టికెట్లకు పెట్టుకున్నాను.
ఎందుకు పెట్టాలి?
అర్చన గుళ్ళో
లడ్డు అంటే కొనుక్కున్నాం, ధర్మం. టికెట్లు ఎందుకు పెట్టాలి?
టికెట్కి పెట్టారు. అక్కడ రూల్ పెట్టారు స్వామి, ఆలయ ధర్మకర్తలు,
ఎవరు పెట్టారు? వాళ్ళ వాళ్ళని ఎవరు పెట్టారు
ప్రభుత్వం పెట్టింది.
కదా? అదే ప్రభుత్వం గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి
ఉమ్.
హిందువులకి ఒక అరటిపండు కూడా ఇవ్వదు.
ఉమ్.
కానీ మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఈ చవట ప్రభుత్వాలు, I'm saying wholesale, not only Telangana, not only A P, not only Karnataka, ఈ చవట ప్రభుత్వాలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి మౌజన్లకి డబ్బు జీతాలు, పాస్టర్లకి జీతాలు నిన్ను ఎవడిమ్మన్నారా?
ఉమ్. um. ఉమ్. ఉమ్.
అడగండి. ఏ లాయర్ అయినా, ఏ సుప్రీంకోర్టు జడ్జి అయినా దీన్ని ఒక సుమోటగా తీసుకుని రిలీజియస్ దాంట్లో ఎవడు ముక్కు వేలు పెట్టద్దు, ఓ తీర్పు ఇవ్వండి.
ఉమ్.
ఇప్పుడు ఓ విషయం, చొక్కా ఎప్పుడు కొనుక్కున్నావు? ఎంత? నీ ఇష్టం. ఆడికి బలిసింది ఆరు వేలు పెట్టి కొనుక్కుంటాడు, నిన్ను కాదు, ఉజ్జాయం చెప్పు, ఉదాహరణ చెప్పా. ఆయన ఆరు వందలు ఆయన కొనుక్కున్నాడు, ఆయన కుదిరితే ఆరు వేలు పెట్టుకుంటాడు. నిన్న ఎవరో వచ్చారు, ఆఫర్లో వస్తాయంటే రెండు వందలు అంట, అని సాఫ్ట్వేర్ అయినా రెండు వందలు చొక్కాయ ఆశ్చర్యపోయాను. ఉంది, ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. ఈ చొక్కాయ కొనుక్కో నీకెందుకు కదా కదా, వాడి చొక్కా ఆడిష్టం కదా, ఆడి పండగ ఆడిస్తాం.
ఉమ్. ఉమ్.
మేము హైదరాబాద్ నుంచి సంక్రాంతికి వెళ్ళాలంటే రేటు స్పెషల్ బస్సు, స్పెషల్ దోపిడీయా. మేము యాదగిరి గుట్ట వెళ్ళాలంటేనేమో ఐదు వందలు టికెట్టా, మేము తిరుమల వెళ్తే పదివేల ఐదు వందల టికెట్టా.
అవును, అలాగే ఉంది స్వామి.
ఏ బస్సుకేమో పైకి నైంటీ కిందకి నైంటీయా. ఏ why not free?
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.